తనను తను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడను అంటే నాకు ఇష్టం ఆ వాక్యం అది అనుకుంటా అరవై సీట్ల పోటీ చేద్దాం అనుకుంటే లేదు నలభై సార్లు నలభై కాదు అంటే సరే ముప్పై ఐదు ముప్పై కూడా కాదు పాతిక పాతిక కూడా కాదు ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి మొత్తం గెలుపు దేశం మొత్తం మాట్లాడుకునేలా చేసింది ఒక బైబిల్లో ఉన్న ఎంత గొప్పది అంటే తనని తను తగ్గించుకుంటే హెచ్చింపబడతావంటే ఇంతకు మించిన సాక్ష్యం ఏం కవా ఇరవై ఒక్క స్థానాలకి నువ్వు పోటీ చేస్తే నూటికి నూరు శాతం గెలిచి దేశమంతా మాట్లాడుకునేలా చేసిందంటే ఆ బైబుల్ శక్తి ఎంత గొప్పదో మా టీచర్ కి ఆ శిరోమణి టీచర్ కి తనను తాను హెచ్చించుకొని వాడు తగ్గింపబడును తనను తాను తగ్గించుకొని వాడు హెచ్చింపబడును